కాలజ్ఞానంలో చెప్పారండి ఇవన్నీ.
కాలజ్ఞానంలో ఈ ప్రతి వాక్యం స్పష్టంగా చెప్పబడింది సార్. కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గ ఉక్కుపోవడం అని చెప్పింది అనమాట. కాబట్టి అది 2030 లోపల
కృష్ణానది పొంగి దుర్గమ్మ గారి ఇది ఉంది, ముక్కుపుడకు టచ్ చేస్తుంది.
కనకదుర్గ
అది ఎప్పుడు జరుగుతుంది అంటారు?
అది 2030 లోపల జరుగుతుంది సార్. 2030 లోపల జరుగుతుంది. సాధారణ సంవత్సరం అలా జరుగుతుంది.
2030 లోపు. అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఈ ప్రళయం మొన్న ఒకసారి శ్రీశైలంలో అన్ని కూడా వచ్చినట్టుంది, ఇవన్నీ కూడా చెప్పారండి.
మొన్న రీసెంట్గా మనకు కొండ చర్యలు విరిగిపడ్డాయి వయనాడు కేరళలో దాదాపు 500 మంది చనిపోయారు.
వయనాడు.
ఆ తర్వాత న్యూ గినాలో అక్కడ 2000 మంది చచ్చిపోయారు. కొండ చర్యలు అంటే మనకి కాలజ్ఞానంలో చెప్పినమాట, లక్షలాది గుళ్ళు జరుపులే వేలాది మంది చచ్చిపోతారని కాలజ్ఞానం చెప్పండి.
అసలు ఏంటంటే కనకదుర్గ గుడి అని మీకు ఐడియా ఉందండి ఆ కథ కానీ
కనకదుర్గ నెలకోసారి పోతాం కదా సార్, రీసెంట్ కూడా పోయాను.
ఏంటి అసలు ఏంటి అంటే ఇంకేం చెప్పారు విశేషాలు? అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో
అంటే ఎక్కడ ఏ చిత్రం జరిగినా, ఎలాంటి ప్రళయం వచ్చినా, ఎలాంటి చిత్రం సంఘ జరిగినా ముందుగా వీరభద్ర స్వామి గురించి అందరూ చర్చించుకోవడం కాకుండా మనకు చెప్తుంటారు.
బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు అని
కానీ అసలు ఏంటి ఆయన ఎక్కడ ఏం కథ, స్వామివారి యొక్క ఆయన పుట్టు రహస్యం ఏంది, ఆయన పుట్టు పర్వతాలు ఎవరు తెలుసుకుంటలేరు. ఆయన సమాధి, జీవ సమాధి, స్వామివారి సమాధి కందిమల్లేపల్లె.
ఓకే అండి. అయితే నేనేమంటున్నానంటే ఈ అసలు ఏమేమి చెప్పారు విశేషాలు అసలు ఇప్పుడు అంటే విజయవాడ ఏమేమి చెప్పారు విషయాలు వస్తే తెలుసుకుందామని.
కాలజ్ఞానములు అంటే వేప చెట్టుకు అమృతం కారేనాడు. అంటే మనకు వేప చెట్టుకు దానికి ఎన్నోసార్లు అమృతం కారుతుంది. పంది కడుపున ఏనుగు పుట్టేనన్నాడు, అది కూడా జరిగిపోయింది.
జరిగింది.
ఎద్దులు గుర్రాలు లేకుండా బండ్లు నడిచేనాడు, లేకుండా బండ్లు నడిచాను.
ఎద్దులు గుర్రాలు లేకుండా
మనం చూస్తున్నాం సార్, కార్లు, బస్సులు, లారీలు ఇవన్నీ ఎద్దులు గుర్రాలు లేకుండా నడుస్తున్నవి.
మాయశక్తితో మాట్లాడటం.
మాయశక్తి మాట్లాడేను అన్నాడు. అంటే మనం చూసే ఇప్పుడు మొబైల్స్ కానీ టీవీల్లో కానీ దాంట్లో మాయశక్తి మనుషులు లేకుండానే మాటలు వినపడుతున్నవి.
అవునండి.
ఈ విధంగా స్వామివారు చెప్పినట్టు అనేకం జరిగింది. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టి విపరీత చచ్చేరుమా, కొరంకని జబ్బు కోటి మందికి తగిలి కోడిలా తూలి చచ్చేరుమా అన్నాడు. మన దేశానికి ఈశాన్యం వలన చైనా ఉంది. చైనాలో ఇది
కరోనా వచ్చి ఓ అది
కాలజ్ఞానం చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ విధంగా స్వామివారు చెప్పినట్టే దాదాపు కోటి మంది చచ్చిపోయినాడు.
అవునండి.
2013లో కాశీలో గంగలు పెరిగి 6000 జనులు బురదలో చిక్కి చచ్చేరా అన్నాడు కాలజ్ఞానుడు. 2013లో మీరు చూసుకోవచ్చండి, 6000 మంది కరెక్ట్ 6000 మంది చనిపోవడం జరిగింది.
అయితే ఇంకా విశేషాలు ఇంకేం అంటే ఇంకేమి ఈ గ్రంథంలో ఏమేమి చూసారు అంటే అయిపోయిన విషయాలు కాకుండా ఇప్పుడు ఇంకా జరగబోయే విషయాలు ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు మనకు ప్రస్తుతం గురించి చెప్పమంటారా?
ఇంకా వర్షాల గురించి చెప్తారండి, రక్త వర్షం.
జలపై చెప్పలేదంటనకపోయ్యేరు నరులార గురుని చేరి మొక్కుతే బ్రతకనే చేరు, చెప్పలేదంటనకపోయ్యేరు తప్పదిదిగో గురుని వాక్యము తప్పుదోవల బోవు వారల చప్పరించు మింగు శక్తులు చెప్పలేదంటనకపోయ్యేరు, మొప్పెతనమున మోసపోయ్యేరు అదిగాక కొందరు గొప్పతనమున గోసు మీరేరు, ఇప్పుడప్పుడనగరాదు ఎప్పుడో ఏ వేలనో గుప్పు గుప్పున దాటిపోయ్యడు గుర్ర పలుగుడు ఏర్పడును చెప్పలేదంటనకపోయ్యేరు నరులార గురుని చేరి మొక్కుతే బ్రతకనే చేరు.
అంటే ఈ విషయాలన్నీ మామూలుగా చెప్పండి. ఇప్పుడు అన్నీ మీరు ఒక పాటలాగా పాడారు.
అవును, లోకమందలి జనములంతా నీరు నిప్పున మునిగిపోతారు. నీరు నిప్పు జలప్రళయం.
జలపై తుఫాన్లు వస్తాయి. ఊళ్ళకు ఊళ్ళు, గ్రామాల గ్రామాలు ఒకటే గంటల, ఒక సంవత్సరం పడాల్సిన వర్షము 2 గంటలు పడిపోతుంది. ఊళ్ళకు ఊళ్ళు కొట్టుకుపోతాయి.
మొన్న దుబాయ్లో కూడా అలాగే పడింది.
అవును, దుబాయ్ సంగతి అదే. 1.5 ఇయర్లో పడాల్సిన వర్షము ఒక గంటన్నరలో పడ్డది. అసలు దుబాయ్లో వర్షాలు పడవు అసలు.
అటువంటిది ఒక గంట ఇంకా అంటే ఇంకేం మీరు
అక్కడ ఒక గంటలనే పడింది. లోకమందలి జనం నీరు నిప్పు జలప్రళయం అణుబాంబులు ఇప్పుడు మన ఉక్రెయిన్ రష్యా కొడుతుంది, ఆ అణుబాంబులు వేసుకుంటారు. టైం లేదు, ఇంకా ఏ క్షణమైనా స్టార్ట్ అయిపోతుంది అనమాట. కాబట్టి 34 లోపల ఈయన వస్తున్నారు స్వామివారు.
పూల వర్షం, రక్త వర్షం,
పూల వర్షం, రక్త వర్షం ఇవన్నీ ఆయన రాకముందు ఆ రాకను సూచిస్తున్నమాట. నా రాక ముందు పూల వర్షం కురుస్తుందంట, రక్త వర్షం కురుస్తుందని చెప్పుడు. అది
అలాగే కన్న పిల్లల్ని అమ్ముతారు అని,
తల్లిదండ్రులు తమ కన్న పిల్లలు అమ్ముకుంటారని చెప్పడం జరిగింది అనమాట. ఇలా మన కళ్ళ ముందు రోజు మనం చూస్తూనే ఉన్నాం. తల్లిదండ్రులు తమ డబ్బు ఆర్థిక ఇబ్బందులతో పిల్లలు అమ్ముకోవడం జరుగుతూనే ఉంది.
ఇంకా ఈ కుటుంబ సంబంధాలు ఎలా ఉంటాయంటారు? కుటుంబ సంబంధాలు, ఆస్తులు విషయాలు.
ఆస్తి కోసం అయిన వారు అయిన వారు చంపుకున్నారు. అన్నదమ్ములు, అక్కదమ్ములు, భార్య భర్తలు, బంధుమిత్రులు ఒకరినొకరు చంపుకుంటారు. 100 రూపాయలు తాగడానికి ఇవ్వకపోతే చంపేస్తున్నారు సార్.
అవునండి. చిత్ర విచిత్రమైన రోగాలు వస్తాయండి.
360 వ్యాధులే వచ్చినాయి, వైద్యమే పారదు నమ్మండి అయ్యా, పాపాత్మ నశింపజే దైవ నిర్ణయం అలాగా జరిగినన్నాడు. అంటే మనకు వచ్చిన కరోనా వైరస్ లాంటివి ఇలాంటి వైరస్లు 360 రోగాలు వస్తాయి, ఆల్రెడీ వచ్చినాయి. ఇంకా 200-300 రోగాలు ఇంకా.
మంకీ పాక్స్ వచ్చిందండి, కరోనా వచ్చింది.
మంకీ పాక్స్ స్వామివారి కాలజ్ఞానం ఏం చెప్పినంటే పెడతడి పుండ్లు, గండమాల పుండ్లు, వీపున రాచ పుండ్లు, రొమ్మున ఈ 6 వ్యాధి రూపాలతో తల ఒక్కలై చేస్తానని చెప్పాడు కాలజ్ఞానుడు. నా మీద భక్తి లేరు, అవశ్యం నష్టమైపోయారు అన్నాడు. కాబట్టి ఆ విధంగా ఆయన చెప్పినట్టు మంకీ పాక్స్ కాలజ్ఞానంలో చెప్పబడింది.
మంకీ పాక్స్ చెప్పబడింది, కరోనా కూడా
పెడతడి పుండ్లు అంటే రాచ పుండ్లు, పెడతడి ముఖమున కాళ్ళకు చేతులకు ఈ బొబ్బలు లాంటివి వస్తాయి, అది మంకీ పాక్సే.
క్యాన్సర్ కూడా చెప్పుకుంటారు.
క్యాన్సర్ కూడా, క్యాన్సర్ అన్ని 360 రోగాలు అంటే అదే 360 రోగాలు వచ్చినాయి, వైద్యమే పడదయ్యన్నాడు. క్యాన్సర్కి మందు లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కరోనా కూడా మందు లేదు. ఒకవేళ నిజంగా వ్యాక్సిన్ పనిచేసి ఉంటే కోటి మంది ఎలా చచ్చిపోయేవారు? దైవధ్యానం కన్నా మించింది లేదయ్యా, అనంత శక్తులు అందులో ఉన్నవి. అష్ట కష్టములకు కఠిన రోగములకు దివ్యౌషధం నమ్మండి అంటాడు. అనేక కష్టాలకు కఠిన రోగములకు దివ్యాౌషధము దైవధ్యానం అంటాడు. కాబట్టి దానికి మందు అవసరం లేదు, మందు ఇదే.
ఇక బంగారం ఎలా ఉంటుంది అంటారు?
బంగారం ధర ఆకాశాన్ని అంటున్నాడు కాలజ్ఞానుడు. మనకు బంగారం లెక్క చూసుకుంటే ఒకప్పుడు 60, 70 చూసుకుంటే 5,000 రూపాయలు 5,000 రూపాయలు మొదలైంది సార్. ఇప్పుడు 70,000 72,000 నడుస్తుంది. ఇంక బంగారం 2 లక్షలు దాటుతుంది, 2 లక్షల రూపాయలు దాటుతుంది తులం.
2 లక్షలు దాటుతుంది గ్రామం. ఇక అప్పుడే పుట్టిన బిడ్డలు కూడా మాట్లాడతారు.
అప్పుడు పుట్టిన బిడ్డలు మాట్లాడేది మనం చూస్తూనే ఉన్నాము. చిన్న చిన్న పిల్లలు కూడా అప్పుడప్పుడు మాట్లాడడం టీవీలో మనం చూస్తూనే ఉన్నాం.
మరి ఎగబడుతున్న గర్భిణీలు అని ఒకటి ఉందండి.
ఆ పిల్లలకు అట్లా మాట్లాడేందుకోసం వాళ్ళు ఆ విధంగా చేస్తున్నాం మనం.
ఇక ఆత్మహత్యలు పెరిగిపోతాయి.
ఆత్మహత్యలు మనం సహజంగా రోజు పేపర్, మీరు ఏ పేపర్ చూసినా ఏ ఛానల్ చూసినా ఆత్మహత్యలే ఆత్మహత్యలు. ప్రతి చిన్న విషయానికి చదువుకోపోతే, లేకపోతే హాస్టల్ ఉంటే మాస్టర్ ఏమైనా అని అని చెప్పేసి తల్లిదండ్రులు తిట్టినా కానీ, ఆర్థిక ఇబ్బంది ఉన్నా కానీ, ప్రేమ వివాహం జరగలేదని, పెళ్లికి నిరాకరించని.
ఇప్పుడు పంచాంగాలు నమ్ముతారంటారు ఫ్యూచర్లో?
పంచాంగాలు పనికి మాలపై నవగ్రహాలు నడకలు మారాను, కాల తలకిందులు నడిచాను. ఇప్పుడు మనం చూసాం, చాలా మంది పంచాంగాలు చూసి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు, కేసీఆర్ గెలుస్తారని చెప్పాడు. బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవన్నాడు. చాలా మందికి ఆయనకు ఎందుకు ఫెయిల్ అయిందో తెలియదు.
ఓ వేణుస్వామి ఉందనుకోండి.
బ్రాహ్మణులు వేణుస్వామి చాలా మంది బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవు, కాలజ్ఞానం మాత్రమే జరుగుతుందని చెప్పాడు.
ఓకే ఓకే.
ఆయన బ్రాహ్మణుడు చెప్పిన ప్రశ్న ఫలించవు.
అట్లా మరి ముక్కు పుడక అన్నారు కదా, అంటే కనకదుర్గమ్మ ముక్కు పుడకని తాగితే అన్నారు కదా, అంటే దాని అర్థం ఏంటంటే అసలు మాకు అందరికీ అర్థం.
కృష్ణానది ఉప్పొంగి ఆ అమ్మవారి ముక్కు తాకుతుంది అన్నమాట.
అంటే అంత నీరు,
అంత నీరు వస్తుంది. ఇప్పుడు మనం చూసాము, ఇప్పుడే మన ఖమ్మంలో కానీ ఇక్కడ ఏది మన మున్నేరు వాగు ఎంత గురవచ్చు, ఈ విజయవాడ కూడా దాదాపు ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ కూడా మునిగిపోవడం జరిగింది. ఇది చిన్న స్టార్టింగే, ఇది రెండు క్రోధినామ సంవత్సరం మొదలుకొని ఉత్పాతాలు పెరిగిపోయినాడు. ఇది స్టార్టింగే. ఈ 2024 30 ఏం జరగబోతుందో నేను కాలజ్ఞానంలో ఆ గ్రంథంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. చాలా మందికి ఇది 2034 ఏంటి ఇంకా చాలా ఉంది, కలియుగం 4,32,000 సంవత్సరాలు కదా ఇప్పుడు జరుగుతున్నది. కలియుగము అంటే వాళ్ళకు కలియుగానికి క్రీస్తు శకానికి తేడా తెలవకుండా ఇప్పుడు 2024 అంటున్నారు. అంటే మన దేశాన్ని విదేశీయులు పాలించింది కాబట్టి క్రీస్తు శకం నుండి లెక్కిస్తున్నారు. క్రీస్తు పుట్టి 2024 సంవత్సరాలు, అంతకంటే ముందు కలియుగం ప్రారంభమై 3101 సంవత్సరాలు అయింది. ఈ 3101 సంవత్సరానికి 2004 కలిపితే 5000 కలియుగము 5120 సంవత్సరం నడుస్తుంది. 5000 సంవత్సరాలు నేను భూమిపైకి వస్తాను అవతరిస్తానని కాలజ్ఞానం చెప్పబడింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్త వీరభోజ సముద్రం అన్నాడు కాలజ్ఞానుడు. కాబట్టి వీరభోగ వసంతరాలుగా స్వామివారు అవతరించడం జరిగింది.
అయితే ఇప్పుడు అంటే 2000 ఇంకొక ఎన్ని సంవత్సరాలు మన మొత్తం ఈ ప్రపంచం అంతా ఉంటుందంటారు? ఇంకెన్ని సంవత్సరాలు?
2034 లోపల ఇది 70% పోతుంది సార్.
కల్కి అవతారం గురించి చెప్పండి, ఎప్పుడు రావటానికి అవకాశం ఉందంటారు? కల్కి అవతారం యొక్క విశేషాలు ఏమిటి?
కల్కి అవతారం అంటే 2034 వీరభోగ వసంతగా ఆల్రెడీ అవతరణ జరిగింది. అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లవచ్చే భానువారే చామర్తం వీరభోజ సముద్రం అన్నాడు. అంటే ఎప్పుడైతే మనకు భూమి మీద పాపం పెరిగిపోయినప్పుడు గీతలో ఏం చెప్పండి అంటే పవిత్రానాయ సాధూనాం వినాశ దుష్కం ధర్మ సంస్థాపనాయ సంభవామి యుగే యుగే. అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు ప్రతి యుగంలో నేను అవతరిస్తానని శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీత చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఈ కలియుగంలో పాపం పెరిగిపోయినందున వీరబ్రహ్మ స్వామి వీరభోగ వసంతలుగా అంగీరసే మధుమాసే నవమ్యం శుక్లపచ్చే భానువారే చామర్త వీరభోజ సముద్రము అంగీరనామ సంవత్సరంలో స్వామివారు అవతరించడం జరిగింది. 2035లో ఆనంద సంవత్సర పాల్గొన బహుళ సప్తమి శుక్రవారం మోహిని విషబాన మాకును మీకును దర్శనమయ్యేను. 2035లో ప్రపంచమంతటి స్వామివారు దర్శనమిస్తున్నాడు. అంతవరకు 35 లోపలనే 70% జనాభా చనిపోతుంది.
2035లో.
అంటే దాదాపు 600 కోట్ల జనాభా నశిస్తుంది.
అయితే ఆ పేరును వసంత
వీరభోగ వసంతరాయలు
కాశీ వద్ద గంగా దొరుకుతుంది.
కాశీ వద్ద గంగా కానరాకపోయేనుడు. అంటే ఈ కాశీ ఆ నది గంగా నది పొడున అనేక ప్రాజెక్టులు కట్టి ఆ నది అంటే నది ప్రవాహం ఆగిపోయే అవకాశం ఉంది.
ఆ రాక అంటే 2030 లోపల ఆ గంగ కానరాకుండా పోతుంది.
ఎర్రచీమ ఎలా కనపడుతుంది?
ఎర్రచీమ ఏనుగు రూపంలో కనపడేను ఆ విధంగా.
ఇంకా మీకు తెలిసినంత వరకు ఇంకా విశేషాలు ఏమైనా చెప్పండి ఒకసారి. అంటే పాపాలు అని చెప్పారు, పాపాలంటే ఏమేమి పాపాలు?
పాపాలంటే ఇప్పుడు చూస్తున్నాం కదా సార్, ఇప్పుడు మనకు జరిగేవన్నీ మనం అంటే పాపం అంటే భూమిపై పాపం పెరిగినప్పుడు సో ప్రతి యుగంలో అవతరిస్తుందని చెప్తారు. ఆ విధంగా పూపి కాలజ్ఞానంలో చెప్పినట్లుగా మనం ఈ కలియుగంలో అంటే ధర్మం లేదు, న్యాయం లేదు, అక్రమాలు, అన్యాయాలు, అంటే పాపం అనేది ఇక పెరిగిపోయింది.
చుట్టాలు లేరు,
బంధువు లేదు, అన్న లేదు, అక్క లేదు, తమ్ముడు లేడు. డబ్బు కోసం ఓనూరు మోసగించుకోవడము, ప్రాణమానాలు తీసుకోవడము, ఆస్తి కోసం చంపుకోవడము.
మరి కంచి కామాక్షమ్మ గురించి చెప్పండి, ఏమని చెప్పారు బ్రహ్మ?
కంచి కామాక్షమ్మ మాట్లాడుతానని చెప్పిండు. కంచి కామాక్షమ్మ కన్నీరు కళ్ళలో నీళ్లు కారుతానని చెప్పిండు. ఆ శ్రీశైలంలోని ఆ విగ్రహాలు ఆడి పాడి డ్యాన్స్ చేస్తుంది, ఆడి డ్యాన్స్ చేసి డ్యాన్స్ చేస్తాయి అనమాట. పాపాత్మ పట్టి కత్తితో చంపేస్తానని చెప్పిండు. యాగంటి నందీశ్వరుడు అంతకంతగా పెరిగి కలిగాంతన రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతరాడు వస్తాడని చెప్తుంది.
అంటే అర్థం ఏంటి చెప్పండి ఒకసారి.
అంటే వీరభోగ వసంత రావడానికి ముందు ఆ యాగంటిలో ఉన్న నందీశ్వరుడు ఇప్పుడు మనకు దాదాపు ఒక 100 సంవత్సరాల కింద తీసుకుంటే నంది చాలా చిన్నగా ఉండేది. అది ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు అది వచ్చి మెజర్మెంట్ చూసి ఇది పెరుగుతున్నట్లు నిర్ధారణ చేసి వాళ్ళు చెప్పారు, చెప్పడం జరిగింది అనమాట.
ఓకే అండి.
యాగంటి నందీశ్వరుడు అంతకంత పెరిగి దాదాపు చాలా చిన్న ఉంది, ఇంత పెద్ద ఈ హాల్ అంత పెద్దగా అయిపోయింది. ఇప్పుడు నంది అంటే రాళ్ళు మింగి రంకె వేసి వీరభోగ వసంతులని మాట్లాడుతుంది, కాళ్ళు దువ్వుతుంది, కాళ్ళు వేసి రంకేస్తుంది, రంకె వేసి రాళ్ళు మింగి వీరభోగ వసంతాలు వస్తున్నది చెప్తాను అనమాట.
ఓకే.
ఆయన రాకుండా చెప్తుంది ముందుగానే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుళ్ళో మొసళ్ళు వస్తాయని అన్నారండి. అది
వెంకటేశ్వర స్వామి అసలు మొసలు జరగబడతాయి, ఇది భవిష్యత్ వాక్యం, జరగబోతుంది, ఇది జరిగి తీరవలసిన వాక్యం. ఇప్పుడు మన కాలజ్ఞానంలో ఎప్పుడైతే చెప్పినవి ఆల్రెడీ జరిగిపోయాయి, జరుగుతున్నవి, జరిగి తీరవలసినవి కూడా 2034 లోపు జరిగి తీరుతాయి. అందులో సందేహం ఏమాత్రం సందేహమే లేదు. కాలజ్ఞానం అక్షర సత్యంగా చెప్పిన జరుగుతూనే ఉండే జరుగుతాయి.
వినాయకుడి గురించి అని చెప్పారండి.
వినాయకుని వీధి వీధిగా వినాయకుని పూజలు జరిగాయి అన్నాడు కాలజ్ఞానంలో. మనం వినాయక చవితి రోజు ప్రతి వీధి వీధి కొన్ని వేల విగ్రహాలు ఆ విగ్రహాలు పెట్టి పూజించి ఆ పూజ చేయడం జరుగుతూనే ఉంది, మనం చూస్తూనే ఉన్నాం.
అలాగే కొండ చర్యలు విరిగి
ఇది రీసెంట్గా మనకు కొండ చెరువు విరిగిపడి కేరళ వయనాడులో కానీ 500 మంది చనిపోతుంది. ఇంకొక అక్కడ కూడా 2000 మంది చనిపోవడం జరిగింది 2 months back కూడా.
మతాల గురించి అని చెప్పారంటే పరమతం
పర మతాలు మార్చుకుంటారు, డబ్బుల కోసం సొమ్ముల కోసం మతాలు మార్చుకుంటారని చెప్పిండు కాలజ్ఞానుడు. మనం చూస్తూనే ఉన్నాం మతాలు మతం మార్చుకుంటున్నారు.
మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు బ్రహ్మశ్రీ అల్లూరు రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్. బ్రహ్మంగారి కాలజ్ఞానం అంటే అందరికీ తెలుసండి. ఇది మీరు ప్రత్యేకంగా దాని మీద పరిశోధించి ఒక గ్రంథం రాశారండి.
అంటే జరిగిన విశేషాలు, జరగబోయే విశేషాలు, ఇప్పుడు జరుగుతున్న విశేషాలు అన్నీ కూడా రాశారు. చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు ఈ బుక్లో, నేను ఈ చూపించిన బుక్లో అన్నీ కూడా చదువుతుంటే అన్నీ నాకు కనపడుతున్నాయండి. ఒక్కసారి మీ ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాను నేను.
ముందుగా మా గురుదేవులైన శ్రీ శ్రీ జగద్గురు శ్రీమద్ పోతులందర్శి అఖండ అనంతకోటి సాష్టాంగ నమస్కారం తెలియజేసుకుంటూ, వీరం వీర భయాది తత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాది వీరం హరిం వీరేంద్ర గణయోగి మానస చరమదాంత విద్యాకృతం విరాచార్య మహం భజామి సతతం శ్రీ వీరనారాయణం జగద్గురుం భజే. విరాట్పత విఖ్యాతం సిద్ధానంద ప్రయకం కాలజ్ఞాన ప్రవర్తనం వీర బ్రహ్మ గురుం భజే. సర్వతీర్థమయం దేవి వేద దేవాత్కం శివం సురభిం యజ్ఞశ జరణి మాత్రం నమామ్యహం.
అయితే చాలా విషయాలు మాకు తెలిసినంత వరకు అండి, ఒక ఈ దేశానికి ఆడవాళ్ళు పరిపాలిస్తారని అప్పుడు ఏంటంటే ఇందిరాగాంధీ పరిపాలించింది కదా, భర్త లేని ఒక మహిళ అని అలాగా
ఇందిరాగాంధీ గారు స్వామివారి కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, 6 సంవత్సరంలో ఏకరీతిగా అంబ ఒక అవని పాలించేను అన్నాడు. ఇందిరాగాంధీ గారు 3 సార్లు మన దేశానికి ప్రధానమంత్రి చేశారు. మొదటిసారిగా 1966లో, సెకండ్ టైం 1967లో, మూడవసారి 1971 నుండి 76 వరకు. యాక్చువల్గా మూడోసారి ఏంటంటే ఎవ్రీ 5 సంవత్సరాలకు ఒకసారి మనకు ఎలక్షన్ అసెంబ్లీ మన పార్లమెంట్ రద్దు కావడము, మళ్ళీ ఎలక్షన్ కావడం జరుగుతుంది. కాకపోతే యాక్ట్ ఆఫ్ పీపుల్స్ కింద ఇందిరాగాంధీ ఏం చేశారంటే 2 సంవత్సరాలు దాన్ని ఎక్స్టెండ్ పెంచారన్నమాట. తర్వాత మళ్ళీ 1977లో పార్లమెంట్ రద్దు చేశారన్నమాట. ఆ విధంగా 1971 నుండి 77 వరకు 6 సంవత్సరాలు ఏకరీతిగా ఎలక్షన్ జరగకుండా పాలించడం జరిగింది. అదే స్వామివారి కాలజ్ఞానంలో అంబ ఒకటి 6 సంవత్సరంలో ఏకరీతిగా, అంటే 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది, ఎలక్షన్ జరగకుండా మా దాని కింద చేయడం జరిగింది.
రాశారన్నమాట. అయితే రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడు విజయవాడలో ఇలా పెద్ద అంటే ఈ బుడమేరు పొంగి, మీరు బుడమేరు గురించి విన్నాను కానీ ఇంత పొంగటం, ఇంత వాగులు పొంగటం, విజయవాడ అంతా మునిగిపోవడం చాలా విచిత్రంగా ఉంది. kalagnanam చెప్పారండి ఇవన్నీ.
కాలజ్ఞానంలో ఈ ప్రతి వాక్యం స్పష్టంగా చెప్పబడింది సార్. కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గ ఉక్కుపోను అని చెప్పింది అనమాట. కాబట్టి అది 2030 లోపల
కృష్ణా నది పొంగి దుర్గమ్మ గారి ఇది ఉంది, ముక్కుపుడకు టచ్ చేస్తుంది.
కనకదుర్గ
అది ఎప్పుడు జరుగుతుంది అంటారు?
అది 2030 లోపల జరుగుతుంది సార్. 2030 లోపల జరుగుతుంది. సాధారణ సంవత్సరం అలా జరుగుతుంది.
2030 లోపు. అయితే ఇప్పుడు అసలు ఎందుకు ఈ ప్రళయం మొన్న ఒకసారి శ్రీశైలంలో అన్ని కూడా వచ్చినట్టుంది, ఇవన్నీ కూడా చెప్పారండి.
మొన్న రీసెంట్గా మనకు కొండ చర్యలు విరిగిపడ్డాయి వయనాడు కేరళలో దాదాపు 500 మంది చనిపోయారు.
వయనాడు
ఆ తర్వాత న్యూపుగీనాలో అక్కడ 2000 మంది చచ్చిపోయారు. కొండ చర్యలు అంటే మనకి కాలజ్ఞానంలో చెప్పినమాట, లక్షలాది గొల్లు జరుపు వేలాది మంది చచ్చిపోతారని కాలజ్ఞానం చెప్పండి.
అసలు ఏంటంటే కనకదుర్గ గుడి అని మీకు ఐడియా ఉందండి? ఆ కథ కానీ ఏమన్నా
కనకదుర్గ నెలకోసారి పోతాం కదా సార్, రీసెంట్ కూడా పోయాను.
ఏంటి అసలు ఏంటి అంటే ఇంకేం చెప్పారు విశేషాలు? అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో
అంటే ఎక్కడ ఏ చిత్రం జరిగినా, ఎలాంటి ప్రళయం వచ్చినా, ఎలాంటి చిత్రం సంఘ జరిగినా ముందుగా వీరభద్ర స్వామి గురించి అందరూ చర్చించుకోవడం కాకుండా మనకు చెప్తుంటారు.
బ్రహ్మంగారు ఎప్పుడో చెప్పారు అని చెప్పారు.
కానీ అసలు ఏంటి ఆయన ఎక్కడ ఏం కథ, స్వామివారి యొక్క ఆయన ఫోటో రహస్యం ఏంది, ఆయన పుట్టుపర్వతాలు ఎవరు తెలుసుకుంటలేరు. ఆయన సమాధి, జీవ సమాధి, స్వామివారి సమాధి కందిమల్లేపల్లె.
ఓకే అండి. అయితే నేనేమంటున్నానంటే ఈ అసలు ఏమేమి చెప్పారు విశేషాలు అసలు ఇప్పుడు అంటే విజయవాడ ఏమేమి చెప్పారు విషయాలు వస్తే తెలుసుకుందామని.
కాలజ్ఞానములు అంటే వేప చెట్టుకు అమృతం కారేనాడు. అంటే మనకు వేప చెట్టుకు దానికి ఎన్నోసార్లు అమృతం కారుతుంది. పంది కడుపున ఏనుగు పుట్టేనన్నాడు, అది కూడా జరిగిపోయింది.
జరిగింది.
ఎద్దులు గుర్రాలు లేకుండా బండ్లు నడిచేనాడు, లేకుండా బండ్లు నడిచాను.
ఎద్దులు గుర్రాలు లేకుండా
మనం చూస్తున్నాం సార్, కార్లు, బస్సులు, లారీలు ఇవన్నీ ఎద్దులు గుర్రాలు లేకుండా నడుస్తున్నవి.
మాయశక్తితో మాట్లాడతాం.
మాయశక్తి మాట్లాడేను అన్నాడు. అంటే మనం చూసే ఇప్పుడు మొబైల్స్ కానీ టీవీల్లో కానీ దాంట్లో మాయశక్తి మనుషులు లేకుండానే మాటలు వినపడుతున్నవి.
అవునండి.
ఈ విధంగా స్వామివారు చెప్పినట్టు అనేకం జరిగింది. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టి విపరీతం చచ్చేరుమా, కొరంకని జబ్బు కోటి మందికి తగిలి కోడిలా తూలి చచ్చేరుమా అన్నాడు. మన దేశానికి ఈశాన్యం వలన చైనా ఉంది. చైనాలో ఇది
కరోనా వచ్చి ఓ అది
అది కాలజ్ఞానం చాలా స్పష్టంగా చెప్పాడు. ఆ విధంగా స్వామివారు చెప్పినట్టే దాదాపు కోటి మంది చచ్చిపోయాడు.
అవునండి.
2013లో కాశీలో గంగలు పెరిగి 6000 జనులు బురదలో చిక్కి చచ్చేరాయన్నాడు కాలజ్ఞానులు. 2013లో మీరు చూసుకోవచ్చండి, 6000 మంది కరెక్ట్ 6000 మంది చనిపోవడం జరిగింది.
అయితే ఇంకా విశేషాలు ఇంకేం అంటే ఇంకేమి ఈ గ్రంథంలో ఏమేమి చూసారు అంటే అయిపోయిన విషయాలు కాకుండా ఇప్పుడు ఇంకా జరగబోయే విషయాలు ఏమైనా చెప్పగలరా?
ఇప్పుడు మనకు ప్రస్తుతం గురించి చెప్పమంటారా?
ఎందుకంటే ఆయన ఏం చెప్పాడంటే వేణుస్వామి జగన్మోహన్ రెడ్డి 2024లో గెలుస్తాడు,
కేటీఆర్ డైరెక్ట్ సీఎం అవుతాడు ఈసారి అని చెప్పేసిండు.
2029లో కూడా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు.
చాలా విషయాలు జరగలేదు. ఆయన బ్రాహ్మణుడు, బ్రాహ్మణులు చెప్పిన విషయాలు ఫలించవని చెప్పాడు.
ఓకే.
బ్రాహ్మణులు చెప్పిన ప్రశ్నలు ఫలించవు కాలజ్ఞానంలో.
బ్రాహ్మణుడు చెప్పిన మాట అంటే అడవుల గురించి చెప్పండి, అడవుల గురించి ఎలా ఏమంటున్నారు?
అడవుల గురించి మనకు కాలజ్ఞానంలో అంటే అడవి మృగాలు గ్రామాల్లో సంచరించేనాడు.
మరి వస్తున్నాయి కదా
మనం అడవుల్లో ఉన్న మన అన్ని మనకు చిరుతపులులు అవి నెమళ్ళు ఇక్కడ మనకు గ్రామాల్లో ఇళ్ళ పడతా వచ్చి తిరుగుతున్నాయి.
ఏనుగులు కానీ
ఏనుగులు కానీ అన్ని పంట పొలాలు నాశనం ఊర్లోకి వస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే పర్యావరణ ఇవన్నీ మనకు అడవులంతా నరికేసడం వల్ల, పర్యావరణం వల్ల ఇవన్నీ మనకు గ్రామాల్లో వస్తుంది అన్నమాట,
ఇంకా పాపం అడవుల్లో నివసించడానికి అవకాశం లేక బయటకు వస్తున్నాయి గ్రామాల్లోకి.
బయటకు వస్తుంది. అంతే.
అది ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పేశారు అనమాట.
కాలజ్ఞానం చెప్పిన ప్రతి వాక్యం కాలజ్ఞానం ఉంది. ఇప్పుడు జరిగే మనకి ఈ భూమి మీద జరిగే కలియుగంలో జరిగే ప్రతి వాక్యం కూడా కాలజ్ఞానం చెప్పండి. కాలజ్ఞానం లేను లేదు లేను లేదు.
ఇక వెంకటేశ్వర స్వామి గురించి ఏం చెప్పారు?
వెంకటేశ్వర స్వామి మహిమలు పెరిగాను, ఆ స్థలంలో అద్భుతాలు జరిగాను అన్నాడు. వెంకటేశ్వర స్వామి మనం చూసుకుంటే అక్కడ ప్రతిరోజు అద్భుతాలే. రోజుకు లక్షలాది మంది ఆ స్వామివారి సేవకే లక్షలాది మంది తరలి వస్తారని చెప్పిండు.
అద్భుతాలు.
లక్షలాది మంది అక్కడ రోజు ఎప్పుడు ఓం నమో వెంకటేశ్వర అనేది, తర్వాత రోజుకు 4 కోట్ల రూపాయల ఆదాయం రావడము అని అనేక అద్భుతాలు జరుగుతున్నాయి అక్కడ. రీసెంట్గా ఒక మంది అంటే మనకు హైదరాబాద్ నుండి కొంతమంది అంటే కంటి చూపు లేని వాళ్ళు వచ్చి ఒక 100 మంది పోయారు. అక్కడ పోతే వాళ్ళు దర్శనానికి పోతే స్వామివారు స్పష్టంగా కనపడి అందరు కనపడారట.
వాళ్ళకి కనిపించారు దేవుడు.
వాళ్ళు కనిపించాడు డైరెక్ట్ కళ్ళు లేని వారికి.
కళ్ళు లేని వాళ్ళందరూ ఒక గ్రూప్గా వెళ్ళినట్టున్నారు,
ఆ గ్రూప్కి వెళ్ళారు. ఆ గ్రూప్కి వెళితే వాళ్ళు దర్శనం చేసుకుంటే స్వామివారు అక్కడ మనకు అందరికీ దర్శనం ఇచ్చాడు, కనపడాడు.
అందరూ కనిపించారు.
అద్భుతం అది.
అది
ఢిల్లీలోనే ఒక ఆమె, అతనికి ఎక్కడ చూసినా మాటలు లేవు.
చిన్నప్పటి నుండి వాళ్ళు అమెరికాలో ఉంటారు. అమెరికాలో అన్ని ఆమె తిరగని హాస్పిటల్ లేదు, అన్ని హాస్పిటల్లో వాళ్ళు చేశారు, మాటలు ఎక్కడ రాలేదు వాళ్ళకు. మన వెంకటేశ్వర స్వామి భక్తులు వాళ్ళు.
ఓకే.
ఒకసారి మన ఏపీకి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసినట్టే వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. అక్కడ దర్శనమైన అబ్బాయి కూడా దర్శనం తీసుకున్నారు, ఆ కొడుకును కూడా. అయితే ఆ దర్శనం చేసుకోగానే అక్కడ గోవిందా గోవిందా అనడం జరిగింది అందరితో పాటు. ఈ అబ్బాయి మాట రాని అబ్బాయి. అమ్మ వాళ్ళమ్మ అమ్మ ఆశ్చర్యపోయింది. ఆ పిల్లాడు మాట్లాడుతుంది ఏందన్నా ఒకసారి గోవింద అంటే గోవిందా గోవిందా గట్టిగా వచ్చిండ్రు. అక్కడ ఉన్న అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె ఏం చెప్పిందంటే, ఇంతవరకు మా అబ్బాయికి అన్ని అమెరికాలో ఉన్న అన్ని హాస్పిటల్ చూపించాము, ఎక్కడా కాలేదు, ఇక్కడ స్వామివారు దర్శించుకొని మా అబ్బాయికి మాటలు రావడం జరిగింది చెప్పింది.
మొన్న అక్కడ వెంకటేశ్వర స్వామి కొన్ని ఏంటంటే పుల్లులు వచ్చి, చిరుత పుల్లులు వచ్చి పిల్లలు ఎత్తుకుపోయినాయి, అవన్నీ కూడా చెప్పారంట కదా.
అవును, కాలజ్ఞానం స్వస్థ అన్నీ ఉన్నాయి సార్. తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడినడు. మన కరోనా వచ్చినప్పుడు దాదాపు 80 రోజులు తిరుమలకు అంటే కరోనా కారణంగా మొత్తం ఆలయాలన్నీ మూసేశారు.
కట్టుబడ్డారు. అప్పుడు
తిరుమలకు వెళ్ళే మార్గాలు కట్టుబడి అప్పుడు అంటే దర్శనం నిలిపివేయడం వల్ల అక్కడ వెళ్ళే మార్గాలన్నీ క్లోజ్ చేసిండ్రు పైకి వెళ్ళకుండా. కాబట్టి కాలజ్ఞానంలో ఇవన్నీ స్పష్టంగా చెప్పబడింది సార్. ప్రతి వాక్యం చాలా స్పష్టంగా ఉంది.
ఇక విడాకుల గురించి, సహజీవనం గురించి.
విడాకుల గురించి అంటే వివాహమైన సంవత్సరానికి విడాకులు ఇచ్చారు. ఈ మధ్యన చూసుకుంటే ఇప్పుడు మనకు యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, మనకు సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చిన తర్వాత, ఇక మార్నింగ్ భార్యాభర్తలు ఎవరికి మార్నింగ్ డ్యూటీ, డే టైము అమ్మ వాళ్ళు భార్య డ్యూటీ చేస్తే నైట్ టైము భర్త, అంటే ఒకరొకరు కలిసే విధానమే లేదు.
లేదు.
కాబట్టి ఇప్పుడు స్మార్ట్ ఫోన్లో వీళ్ళు ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళ తోటి ఉద్యోగులతో ఫ్రెండ్షిప్ క్లోజ్ మూవ్ కావడము, ఆ రకంగా ఒకరికొకరికి నచ్చకపోవడం వల్ల వివాహమైన సంవత్సరానికి విడాకులు తీసుకుంటారు.
విడాకులు తీసుకున్నారు. మరి సహజీవనం ఒకటి చెప్పాడండి అన్న.
సహజీవనం అంత ఒకరి భార్య ఇంకొకరి పాలయ్యేను అన్నాడు, కొన్ని భార్య ఇంకొకరి పాలయ్యేను కాలజ్ఞానుడు.
ఒకరి భార్య. మరి బీద ధనవంతుల గురించి ఏం చెప్పారండి?
అవనిలో బీదవాడంతా ధనవంతులయ్యనుడు.
మరి సిగరెట్ స్మోకింగ్ అంటే ఆల్కహాల్ గురించి.
మద్యపానం పెరిగిపోయేనడు. కాకుంటే చాలా మంది ఎక్కడ చూసినా మద్యపానం కానీ ధూమపానం కానీ చూస్తున్నాం మనం. నోటికి కొరవులు కలుసుకొని తిరిగేరన్నాడు. మన కరోనా వచ్చినప్పుడు మనకు మాస్కులు పెట్టుకొని ప్రతి ఒక్కరు కంపల్సరీ మాస్క్ పెట్టుకోవాలి. మాస్క్ లేకపోతే నో మాస్క్ నో ఎంట్రీ.
అంటే ఏం చెప్పారండి కాలజ్ఞానంలో?
నోటికి కొరవులు ఖర్చుకొని తిరిగేరు, కొరవులు ఖర్చుకొని తిరిగేరు, నో మాస్క్ నో ఎంట్రీ. మనం ఎక్కడన్నా షాపింగ్ మాల్ ఎక్కడన్నా పోవాలంటే మాస్క్ లేకుంటే నీకు ఎంట్రీ లేదు. ఖచ్చితంగా మాస్క్ పెట్టుకో, మాస్క్ లేకపోతే 500 రూపాయలు పెనాల్టీ ఫైన్ అని. కాబట్టి కాలజ్ఞానం ఎంత స్పష్టంగా చెప్పబడింది ప్రతి వాక్యం కూడా.
అది ఈ ఎండల గురించి చెప్పారండి.
ఎండలు మండేను అన్నాడు కాలజ్ఞానంలో. మనం చూస్తుంటే ఎండలు ఇప్పుడు ప్రపంచంలోనే అత్యధిక ఎండపు మన ఢిల్లీలో 53% ఎండలు, 53 degree centimetre.
53 degree centigrade. మరి అంత వేడి అసలు తట్టుకోలేము అది.
ఇంకా ఇప్పుడు 53 అనేది చాలా తక్కువ సార్. స్టార్టింగ్ ఇప్పుడు 60, 70, 80.
ఇంకా వేడి.
70 years.
అంటే ఆ సూర్యునికి వేడికి అగ్నివర్షం కురుస్తుంది.
అదే అగ్నివర్షం.
అగ్నివర్షం కురిసేనన్నాడు. ఆ సూర్యుడు ఉగ్రరూపం దాలుస్తాడు.
అగ్నివర్షం.
సూర్యుడు ఉగ్రరూపం దాల్చినప్పుడు సప్త సముద్రాలు, నదులు, బావులు, చెరువులు, ప్రపంచం మొత్తం నీరు ఒక చుక్కనీరులో గండిపోతుంది. మానవుని శరీరం రక్తం మాంసంతో సహా ఇంకిపోతుంది.
చెరువులు, బావులు
చెరువులు, బావులు, సప్త సముద్రాలు, నదులు, జలాలు లేక ఇంకిపోయేను.
అన్నీ కూడా.
జుర్రేరు నీరు ఇంకదు. జుర్రేరు అనేది బనగానిపల్లి స్వామివారి అక్కడ జుర్రేరు ఉంది, అక్కడ నీరు ఇంకదు. మానవ శరీరం రక్తం మాంసం సహా ఇంకిపోతుంది. రక్తం లేకుండా కూడా ఎండిపోతుంది. అప్పుడు భక్తులైన వారు ఒత్తులైన నిలిచేరన్నాడు.
ఇంకా మీకు ఈ కాలజ్ఞానం గురించి ఇంకా విషయాలు ఏం చెప్పదలుచుకున్నారు? ఇంకా మంచి అంటే మీకు తెలిసినంత వరకు రాబోయే ఇప్పుడు వయనాడులో గొడవ జరిగిందండి. అయితే అది మొత్తం కొండ చర్యలను కూలిపోయినాయి, చాలామంది చనిపోయారు, ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది.
ఇప్పుడు 2034 లోపల అంటే ఆనంద సంవత్సర స్వామివారి ఆనంద సంవత్సరం లోపల ఆనంద సంవత్సరం నాగుమల్లి నరంతా చచ్చేటి ఇక ముందు వచ్చేనయ్య అన్నాడు. ఆనంద సంవత్సరం 2034 వస్తుంది. నరులంతా చచ్చిపోయేటి ఇక ముఖ ముందు వచ్చేనయ్య అన్నాడు. అంటే దాదాపు మన 700 కోట్లలో పొట్టుపోయి గట్టి నిలిచినాడు. ప్రపంచ జనాభా 790 కోట్లు. ఇక్కడ నుండి ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సునామీ, ప్రపంచం అల్లకలం. ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు. ఏడూర్లకు ఒక ఊరు, 7 గ్రామాలకు ఒక గ్రామమే ఉంటుంది.
అంటే 7:1, 7 మంది ఉంటే ఒకళ్ళే మిగులుతారు.
ఒక్కరే మిగులుతారు, 6 మంది నశించిపోతారు. ఈ ప్రళయాలు, భూకంపాలు, వరదలు, సునామీ, 360 రోగాలు, యుద్ధాలు, దీనివల్ల నశిస్తారు.
ఓకే.
కాబట్టి 2034కి ఈ ప్రపంచ జనాభా 120 కోట్లు ఉంటుంది 2034. కానీ ఐక్యరాజ్య సమితి ఏం చెప్తుందంటే 1100 కోట్లు అని చెప్తుంది. ముందు వెనకాల గానకున్నారు మురుకులై భవిలో ముందు గతిని ఎరగకున్నారు. వాళ్ళకి ఏం జరగబోతుందో తెలియదు. తెలియక 100 1100 అవుతుంది చెప్తున్నారు వాళ్ళకి.
మీ అంచనా ప్రకారం ఎంతమంది ఉంటారు? మన బ్రహ్మంగారు చెప్పిన దాని ప్రకారం ఎన్ని కోట్లు ఉంటాయంటారు?
ఇప్పుడు ప్రపంచ జనాభా 790 కోట్లు సార్.
అంటే సుమారు 800 కోట్లు అనుకోండి.
ఐక్యరాజ్య సమితి చెప్తున్నారే 8 కోట్లు, 8 కోట్లు, 8 కోట్లు ఏం లేదు. కాలజ్ఞానంలో 700 కోట్లలో పొట్టు పోయి గట్టి నిలిచేనన్నాడు. కాబట్టి 790 కోట్ల జనాభాలో ఇంకా 7% పోతుంది. అంటే 8 అంటే దాదాపు 3 ఏడుగురు అంటే 70% పోతుంది సార్. ఏడుగురికి ఒక్కరే మిగిలి ఉంటారు, 70% మిగులుతారు.
మిగులుతారు, మొత్తం మిగులుతారు.
మిగిలకుండా అట్లా 80 మొత్తం టోటల్గా పోదు సార్. ఇప్పుడు భక్తులు అనేవారు దైవభక్తి ధర్మబద్ధంగా ఉన్న వారికి ఏ భయం లేదు. ధర్మానికి వ్యతిరేకంగా అక్రమాలు, అన్యాయాలు, మోసాలు ఇప్పుడు చూస్తున్నాము. 100 రూపాయలు చంపేస్తున్నారు. తాగడానికి డబ్బులు లేకపోతే తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. అక్రమాలు, అన్యాయాలు, మోసాలు, ఎంత ఘోరమైన స్కాములు, కుంభకోణాలు, పాపం అనేది పెరిగిపోయింది. న్యాయం లేదు, ధర్మం లేదు. కాబట్టి కలియుగంలో పాపం ఒక అమ్మాయిని 10 మంది రేపు చేస్తున్నారు.
ఇదండి.
ఎంత ఘోరమైన పరిస్థితి. 6 నెలల పాపం అనుకుని 60-70 సంవత్సరాల వాళ్ళని కూడా రేపు చేస్తున్నారు, చంపేస్తున్నారు.
అది కూడా చెప్పారండి కాలజ్ఞానంలో.
కాలజ్ఞానం చెప్పేసిన ప్రతి వాక్యం ఉంది సార్, ప్రతి వాక్యం లేదు, కాలజ్ఞానం లేని వాక్యమే లేదు.